Welcome to Kanuka T V. Chandragiri నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పలువురికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పులివర్తి నాని గారు. చంద్రగిరి నియోజకవర్గం పరిధిలోని తిరుపతి, పాకాల, రామచంద్రాపురం, చంద్రగిరి, చిన్నగొట్టిగల్లు, ఎర్రవారిపాలెం ఎర్రవారిపాలెం మండలాలకు సంబంధించిన పలువురికి సీఎంఆర్ఎఫ్ ద్వారా ఇరవై ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఆరు రూపాయలు మంజూరు చేసిన రాష్ట్ర ప్రభుత్వం. సీఎంఆర్ఎఫ్ చెక్కుల్ని బాధిత కుటుంబ సభ్యులకి పంపిణీ చేసిన ఎమ్మెల్యే పులివర్తి నాని గారు. కష్టకాలంలో మా కుటుంబాల్ని ఆదుకున్న ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన బాధితులు. తిరుపతి రూరల్ మండల పరిధిలోని తనపల్లి రఘునాథ్ రీసార్ట్స్లోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తిరుపతి, పాకాల, చంద్రగిరి, రామచంద్రాపురం, చిన్నగొట్టిగల్లు, ఎర్రవారిపాలెం మండలాలకు సంబంధించిన పలువురికి సీఎంఆర్ఎఫ్ సహాయ నిధి సహాయ నిధి ద్వారా సుమారు ఇరవై ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఆరు రూపాయలు మంజూరు చేసిన రాష్ట్ర ప్రభుత్వం.